Welcome to the Crime Counter News India channel. Palnadu జిల్లా CCNI reporter Koteswararao. America రాజధాని వేదికగా పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం హుస్సేన్ నగర్ గ్రామానికి మాగులూరి ఫౌండేషన్ అధినేత ఎన్నారై భానుప్రకాష్ రామోజీరావు మరణం గురించి మాట్లాడారు. ఒక వ్యక్తి సంస్థగా, ఆపై వ్యవస్థగా రూపాంతరం చెంది లక్షలాది మందికి ఉపాధి కల్పించి బహుముఖ ప్రజ్ఞశాలిగా అనేక రంగాలలో ఆయన కృషి సాధించిన విజయాలు అమోఘమన్నారు. చిన్న పల్లెటూరు నుండి మొదలై దేశం గర్వించదగిన వ్యక్తిగా ఎదిగిన ఆయన ఎందరికో మార్గదర్శి అన్నారు. రామోజీరావు లాంటి వ్యక్తులు తెలుగు వారు కావటం గర్వకారణమని కొనియాడారు.
రంగంలో చూసుకున్నా కూడా ఆయన ఎంచుకున్న రంగంలో ఆయన పడిన శ్రమ, ఆయన పెట్టిన కష్టం, ఆయన చూపిన పట్టుదల, క్రమశిక్షణ ఈ తరానికే కాదండి, తెలుగు జాతికి, తెలుగు వారందరికీ కూడా గర్వకారణం. అలానే ఒక అక్షరాన్ని ఆయుధంగా, ఒక తన కలాన్ని కత్తిగా సామాజిక రుగ్మతలపై ఎన్నో విషయాల్లో పోరాడి తెలుగు జాతి చైతన్యానికి ప్రతీకగా నిలిచినటువంటి ఎన్నో రంగాల్లో రామోజీరావు గారి ముద్ర స్పష్టమైనది, ప్రస్ఫుటమైనది. సో ఈ తరం అందరికీ కూడా ఆయన చాలా చాలా విషయాల్లో స్ఫూర్తిదాయకమని తెలియజేసుకుంటూ వారి కుటుంబానికి ఉత్తర అమెరికా తెలుగు సంఘం తానా తరపున, బృహత్తర వాషింగ్టన్ తెలుగు సాంస్కృతిక సంఘం GWTCS తరపున కూడా వాళ్ళ కుటుంబానికి కానివ్వండి, బంధువులకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాం. ఆయన వదిలి వెళ్ళినటువంటి జ్ఞాపకాలు కానివ్వండి, ఆయన చూపించినటువంటి స్ఫూర్తి కానీ, క్రమశిక్షణ కానీ ఈ తరానికే కాదండి, ముందు ముందు తరాలకు కూడా తెలుగు వారందరికీ ఆదర్శం అని తెలియజేసుకుంటూ ఆయనకు పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.